హాయ్, నమస్తే. అయితే ఇద్దరు మంత్రుల గురించి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళపైన జనాల అభిప్రాయం ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ వ్యతిరేకత అనుకూల అంశాల గురించి ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గురించి ఒకసారి చూద్దాం. తర్వాతకి మన నల్గొండ ఎమ్మెల్యే వెంకరెడ్డి గురించి కూడా చూద్దాం. ముందైతే భట్టి విక్రమార్క ఆ, గురించి మాట్లాడదాం. ఏముంది, ఎలా ఉంది, ఆయన నియోజకవర్గంలో ఏం హామీలు ఇచ్చిండు, వాళ్ళు ఏమనుకుంటారు అనేది ఒకసారి పూర్తిగా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే మధిరలో భట్టి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏంటి? భట్టి ఆ, విక్రమార్క నియోజకవర్గం మధిర, దాంట్లో మధిర యొక్క మధిరలో జనం ఏమనుకుంటారు అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మధిర నియోజకవర్గానికి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. అందులో ఇక్కడ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ మధిర నియోజకవర్గంలో ఒక్కసారి కూడా గెలిచిన దాఖలాలు అయితే లేవు.